హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్ ఫంక్షన్ హాల్లో ఆహారం వృధా. ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, మనం ఎక్కడన్నా ఒక ప్లేటు సాంబార్ ఇడ్లీ తిన్నా ఏం చేస్తాం ఫ్రెండ్స్? ఒక చిన్న డాట్ చుక్క కూడా లేకుండా వృధా కాకుండా తింటాం ఫ్రెండ్స్. ఒక పది రూపాయల గప్చుప్ తిన్నా ఏం చేస్తాం ఫ్రెండ్స్? గప్చుప్ బాల్స్ తిన్నాక అందులో ఇంత సూప్ లేకుండా మూతికి పెట్టుకొని సూప్ తాగేస్తాం ఫ్రెండ్స్. ఒక కోన్ ఐస్ క్రీమ్ తిన్నా కూడా ఏం చేస్తాం ఫ్రెండ్స్? దాన్ని మూత తీసినాక, మూత నాకినాక కోన్ కొని తింటాం, మొత్తం ఇంత వేస్ట్ చేయకుండా తింటాం ఫ్రెండ్స్. ఇంత కాపాయం చేసే మనం తినే అన్నం కాడ మాత్రం వృధా చేస్తాం ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదైనా ఫంక్షన్ పోతే ఏం చేస్తాం ఫ్రెండ్స్? అంతా టీప్ టాప్గా రెడీ అవుతాం, ఫంక్షన్ పోతాం. పోయినాక అప్పటిదాకా ఓర్చుకొని ఉన్న వాళ్ళం స్టార్ట్ అనగానే మొత్తం ఒలి ఒలు పడ్డట్టుగా తింటాం కదా ఫ్రెండ్స్. తినేటప్పుడు ఏం చేస్తాం? ఇంత అన్నం ఇంత కూర వేసుకున్నాక కొంచెం కూర సప్పగా ఉన్నా, ఉడికి ఉడకనట్టున్నా, కొంచెం బొక్కలు బొక్కల కూర వచ్చినా కూడా అంత ఇంత అమ్మ ఎంత అన్నం ఉంటే అంత అన్నం ఇట్లా మొత్తం పారేసి మళ్ళా లైన్ కడతాం ఫ్రెండ్స్. కదా ఫ్రెండ్స్, ఎంత అన్నం వేస్ట్ చేస్తామో అదే కూర మనం పావు కిలో అంత మటను ఏమైనా తెచ్చుకుంటే ఏం చేస్తాం ఫ్రెండ్స్? మన ఇంట్లో అనుకుంటే ఇంత లేకుండా మొత్తం నాకి పారేస్తాం ఫ్రెండ్స్. మనదొకటి మనది ఒకటి అన్నట్టుగా అందరి ఆలోచన ఒకటే టైప్ ఫ్రెండ్స్. అట్లా ఉండదు ఫ్రెండ్స్. మనకు ఎంతో రైతు కష్టపడితే మనకు నోటి దాకా బువ్వ వస్తుంది. రైతు కష్టపడతాడు. ఇప్పుడు ఫంక్షన్ పోతే ఫంక్షన్ పెట్టే పెద్ద మనిషి ఆయనది కష్టమే కదా ఫ్రెండ్స్. ఈ వృధా అనేది అరిక ఖచ్చితంగా మనం అరికట్టాలి ఫ్రెండ్స్. ఏం చేస్తామంటే కనీసం తినేదానికి అరే కొంచెం కూడా వృధా చేయొద్దు, పెట్టిన కాడికి కొంచెమే తినాలి అనే యాటిట్యూడ్ మీదే ఉండాలి ఫ్రెండ్స్. మనం ఏమనుకున్నా అంటే నాదా పోయేది అనుకొని కొంచెం ఆకలైనా కూడా ఎంతో వేస్ట్ చేస్తాం ఫ్రెండ్స్. అట్లాంటి ఫుడ్ దొరకని పిల్లలు, ఫుడ్ ఫుడ్ దొరకని ముసలోళ్ళు, ఇళ్ళల్లా తిండి నోసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు ఫ్రెండ్స్. మనం కావాల్సి తప్పు చేయొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడ చూసినా వృధా. మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక డిన్నర్కు డిన్నర్ కాకుండా ఒక రెస్టారెంట్ పోతే ఎట్లుంటుంది ఫ్రెండ్స్? మనం ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకొని తింటాం. ఇంత రైస్ మిగిలినా కూడా ఏం చేస్తాం? మోమాట పడకుండా సిగ్గుపడకుండా దాన్ని మనకు సర్వ్ చేసిన అబ్బాయికి బాబు ఇది పార్సల్ కట్టని అంటాం. ఇక్కడ ఒకలాగా అక్కడ ఒకలాగా ఉండేది మనమే ఫ్రెండ్స్. ఇయో ఇక్కడే మన డబ్బులు. మనం ఫంక్షన్ పోతే ఏం చేస్తాం? రెండు వందలు మూడు వందలు కట్టం వేయించి నలుగురు తింటాం కాబట్టి నాది కాదు కదా అని వృధా చేస్తాం ఫ్రెండ్స్. అస్సలు అన్నం వృధా చేయొద్దు ఫ్రెండ్స్. దానికి ఎంతో కష్టపడితేనే మన నోటి దాకా వస్తుంది. ఇది అందరం విలువ తెలుసుకొని బతకాలి ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆహారం వృధా మొత్తానికి అరికట్టండి ఫ్రెండ్స్. Thank you.